MYTV సిద్దిపేటకు స్వాగతం. ఈరోజు రథసప్తమి, సూర్య భగవానుని యొక్క జయంతి ఈరోజు. ఈ సందర్భంగా MYTV Siddipet మీకు అందిస్తున్నటువంటి ప్రత్యేక కార్యక్రమం ఇది.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం చ రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మా విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుత్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బందూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యం లోకకర్తారం మహాతేజస్ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుజగతానాథం జ్ఞానవిజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టక పఠేన్నిత్యం గ్రహపీడా ప్రణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మధుపానం చ యః కరోతి రవేందినే సప్తజన్మ భవేద్గీతం జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైలం మధుమాంసాని ఏ త్యజంతి రవేందినే నవవ్యాధి శ్లోకం దారిద్రసూర్యలోకం సగచ్చతి. నవ్యాధిశోకదారిద్రం సూర్యలోకం సగచ్చతి.
ఉమా పార్థివ లింగేశ్వర హిమాద్రీశ. శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూప శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిత జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిత జన జనని జననీ శృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల జగి మన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర శివపురవాసిని శ్రితజన పోషిణి శివపురవాసిని శ్రితజన పోషిణి చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత చిద్గణ సదాత్మికా సమాధిగమ సరోజ పూజిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ శృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల హిమన గనుభసుత శ్రీ హరి హర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ ఆ
ఆదిదేవ నమస్తుభ్యం.
ఆదిదేవ నమస్తుభ్యం.
ప్రసీద మమ భాస్కర.
ప్రసీద మమ భాస్కర.
దివాకర నమస్తుభ్యం.
దివాకర నమస్తుభ్యం.
ప్రభాకర నమోస్తుతే.
ప్రభాకర నమస్తుతే.
సప్తాశ్వరథమారూఢం.
సప్తాశ్వరథమారూఢం.
ప్రచండం కశ్యపాతాత్మజం.
ప్రచండ
శ్వేతపద్మధరం దేవం.
శ్వేతపద్మధరం దేవం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
లోహితం రథమారూఢం.
లోహితం రథమారూఢం.
సర్వలోకపితామహం.
సర్వలోకపితామహం.
మహాపాపహరం దేవం.
మహాపాపహరం దేవం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
త్రైగుణం చ మహాశూరం.
త్రైగుణం చ మహాశూరం.
బ్రహ్మా విష్ణు మహేశ్వరం.
బ్రహ్మా విష్ణు మహేశ్వరం.
మహాపాపహరం దేవం.
మహాపాపహరం దేవం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
లోహితం తేజసాం పుంజం.
లోహితం
తేజసం పుణ్యం.
వాయురాకాశమేవ చ.
వాయురాకాశమేవ చ.
ప్రభుస్థం సర్వలోకానాం.
సమస్తం సర్వలోకానాం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
లోహితం తేజసాం పుంజం.
లోహితం
తేజం పుణ్యం.
వాయురాకాశమేవ చ.
వాయురాకాశమేవ చ.
ప్రభుస్థం సర్వలోకానాం.
ప్రభుస్థం సర్వలోకానాం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
బంధూకపుష్పసంకాశం.
బంధూకపుష్పసంకాశం.
హారకుండలభూషితం.
హారకుండలభూషితం.
ఏకచక్రధరం దేవం.
ఏకచక్రధరం దేవం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం మహాపాపహరం దేవం.
మహాపాపహరం దేవం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
శ్రీవిష్ణుం జగతాం నాథం.
శ్రీ విష్ణు జగతానాథం.
జ్ఞాన విజ్ఞానమోక్షదం.
జ్ఞాన విజ్ఞానమోక్షదం.
మహాపాపహరం దేవం.
మహాపాపహరం దేవం.
తం సూర్యం ప్రణమామ్యహం.
తం సూర్యం ప్రణమామ్యహం.
సూర్యాష్టకం పఠే నిత్యం.
సూర్యాష్టకపదే నిత్యం.
గ్రహపీడ ప్రణాశనం.
గ్రహపీడనాశనం.
అపుత్రో లభతే పుత్రం.
అపుత్రో లభతే పుత్రం.
దరిద్రో ధనవాన్ భవేత్.
దరిద్రో ధనవాన్ భవేత్.
అంశం మధుపానం చ.
అమీషం మధుపానం చ.
కరోతి
కరోతి వర్ధనే.
కరోతి ధర్మవర్ధనే.
సప్తజన్మ భవేద్రోగి.
సప్తజన్మ భవేద్రోహి.
జన్మజా జన్మ దరిద్రత.
జన్మ జన్మ దరిద్రత.
శ్రీశైల మధుమాసాని.
శ్రీశైల మధుమాసాని.
ఏకదంతి
వర్ధనే.
ఏతజంతి నవర్తినే.
నవవ్యాధి శోకదారిద్ర్యం.
నవజాతి శోకదారిద్ర్యం.
సూర్యలోక
గచ్చతి.
సూర్యలోకమవాగచ్చతి.
శ్రీ గురుభ్యో నమః. గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబూ ఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఈరోజు రథసప్తమి. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సప్తజన్మంలో ఉండబడేటువంటి పాపాలన్నీ దూరం కావాలంటే ఈరోజు రథసప్తమి సూర్యభగవాను యొక్క జన్మోత్సవము. ఈ రథసప్తమి రోజు ఉదయాన్నే లేచి సంధ్యా స్నానం చేయడానికి ముందుగా యథా జన్మకృతం పాపం మయా జన్మ జన్మను జన్మను తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి అని ఈ శ్లోకాన్ని జిల్లేడు ఆకులు కానీ జిల్లేడు పూలు కానీ భుజాల మీద నెత్తి మీద పెట్టుకొని స్నానం చేసి ఆ స్వామి యొక్క దర్శనం చేసుకొని మనకు ఉండబడేటువంటి రోగాన్ని అంతా కూడా పోగొట్టేటువంటి వాడు సూర్యభగవానుడు. ఆయన కంటికి సంబంధించినటువంటి యొక్క రోగాన్ని పోగొట్టేటువంటి వాడు, అన్ని విధములైనటువంటి యొక్క అనారోగ్యాన్నంతా కూడా తీసేసేటువంటి యొక్క శక్తివంతుడైనటువంటి యొక్క సూర్యభగవానుడు. ఆయన మనను కాపాడడం కొరకై ప్రతినిత్యం కూడా నియమబద్ధంగా ప్రతినిత్యం కూడా సమయానుకూలంగా విచ్చేసి మనందరినీ కూడా ఆరోగ్యాన్ని పరుస్తూ ఉన్నాడు.
కనుక ఆయనకి ఈ రోజైనా కనీసం ప్రతినిత్యం స్నానం చేసి ఆ స్వామిని దర్శించుకొని నమస్కరించుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? కనీసం సూర్యభగవానుడు వచ్చే లోపల లేవాలి. అసలు సూర్యభగవానుడు వచ్చిన తర్వాత కూడా 9 దాకా లేవకుండా పడుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటి కాలంలో సూర్యోదయానికంటే ముందు లేచి సూర్యభగవానునికి స్నానం చేసిన తర్వాత అర్ఘ్యాన్ని ఇచ్చి సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఆ కృష్ణేన రజసా వర్తమానో నివేశయన్ నమృతం మర్త్యం చ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ను సప్తాశ్వరథమారుఢం. 7 గుర్రాలపైన ఆ స్వామి ఉదయాన్నే సమయోచితంగా వస్తూ ఉంటాడు. ఆయన స్ట్రైక్ చేస్తే మాత్రం మన పని అవుట్ అయిపోతుంది. అందువల్ల ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందడం కొరకు ఈ రథసప్తమి రోజు ఆడవాళ్ళు పిప్పర్మెంట్లు కానీ, చాక్లెట్లు కానీ, తీపి పదార్థాలు, పిల్లలకు సంబంధించినటువంటి యొక్క వస్తువులన్నింటినీ కూడా నోముకొని ఇంటి ముందు కళ్ళాపు జల్లి మంచిగా ఆవు పెండ చేత అలికి ముగ్గులు వేస్తారు. ఈరోజు రథం ముగ్గు వేసుకుంటారు. రథం ముగ్గు వేసి ఆ రథం ఆ స్వామి మన ఇంటి ముందుకు వచ్చినట్టుగా భావించుకొని ఆ అద్భుతమైనటువంటి యొక్క కార్యక్రమాలు ఈరోజు సూర్యభగవానునికి చేస్తుంటారు. అందులో ఈరోజు నవగ్రహాల మధ్యలో ఉండబడేటువంటి యొక్క సూర్యభగవానునికి అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో కూడా స్వామిని సేవించుకోవడం జరిగింది. ఈరోజు భక్తులందరూ కూడా నవగ్రహ స్తోత్రము మరియు సూర్యభగవానుని స్తోత్రాలందరూ కూడా పఠించడం జరిగింది. స్వామివారిని మనం ప్రతినిత్యం కూడా దర్శించుకోవాల్సినటువంటి అవసరమై ఉన్నది కాబట్టి అందరూ ఈ రథసప్తమి రోజు స్వామి దర్శనం చేసుకొని నమస్కారం చేస్తే ఆనందకరమైన జీవనం సాగుతుంది. అందులో ఉదయాకు సూర్యకిరణాలు కనుక మన శరీరం మీద పడితే అద్భుతంగా, ఆరోగ్యకరంగా, ఆనందకరంగా ఉంటుందనే ఉద్దేశం చేత ఈరోజు బుచ్చిరెడ్డి గారు బలవంతం చేత ఈ గురించి చెప్పవలసిందని కోరగా ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఈ విషయాన్ని అందరూ వినాలని ఆయన కోరిక. విని దానికి ఏదన్నా ఆయనకు ఒక రకంగా లైక్ చేయడం కానీ, షేర్ చేయడం కానీ, ఆయనను గౌరవిస్తే ఇటువంటి కార్యక్రమాలలో అనేకమైనటువంటి విషయాలను తెలపడానికి ప్రయత్నిస్తాడు. ఆయనను కూడా ఉత్సాహపరచడం కొరకు మీరు అందరూ కూడా లైక్ చేయండి.